Phone tapping వ్యవహారంలో కీలక సమాచారాన్ని వెల్లడించాడు ప్రణీత్ రావు. అప్పటి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ చేశానని అంగీకరించాడు. ఫోన్ ట్యాపింగ్ చేసిన సమాచారాన్ని అప్పటి ఉన్నతాధికారులకే ఇచ్చానని తెలిపాడు. ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా, రియల్ ఎస్టేట్ పెద్దల ఫోన్లను ట్యాప్ చేసినట్టు ఒప్పుకున్నాడు. తనపైన ఉన్న ఎస్పీ స్థాయి అధికారులతో పాటు ఎస్ఐబి చీఫ్కి సమాచారం ఇచ్చానన్నాడు ప్రణీత్ రావు. కొంతమంది ప్రజాప్రతినిధులు, అధికారుల కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేశానని వెల్లడించాడు. చాలామంది అధికారులు, ప్రజాప్రతినిధులు వాట్సాప్లపై నిఘా పెట్టానని తెలిపాడు. అప్పటి మాజీ చీఫ్ ఆదేశాల మేరకు సమాచారాన్ని ధ్వంసం చేశానన్నాడు. సెల్ ఫోన్లు, హార్డ్ డిస్కులు, వేల సంఖ్యలో పత్రాలను ధ్వంసం చేశానన్నాడు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక సమాచారాన్ని వెల్లడించాడు ప్రణీత్ రావు. అప్పటి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ చేశానని అంగీకరించాడు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ramesh.
Praneeth Rao వ్యవహారంలో ఒక్కొక్కటిగా అన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ప్రణీత్ రావుని ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పింది ఎవరు అనే విషయాన్ని కూడా ఇప్పటికీ అధికారులు కనుక్కున్నారు. అంతేకాకుండా ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయాలు, దానికి సంబంధించిన డాటా మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ అంటే మొత్తం ధ్వంసం చేయమని చెప్పిన వాళ్ళు ఎవరనే విషయాన్ని ఇప్పుడు పంజాగుట్ట పోలీసుల వద్ద ఉండిపోయింది. అయితే ప్రణీత్ రావుని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు అతన్ని విచారించినప్పుడు దాదాపు పన్నెండు గంటల పాటు అతను విచారించినప్పుడు కీలక సమాచారం లభ్యం కావడం జరిగింది. ప్రణీత్ రావు గత కొంతకాలం నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులు, మీడియాతో పాటుగా కొంతమంది ఉన్నతాధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు, తర్వాత పోలీసు ఉన్నతాధికారుల వాళ్ళ కుటుంబ ఫోన్లను అన్నింటిని కూడా ఆ ప్రణీత్ రావు ట్యాప్ చేసి అక్కడ ఉన్న చీఫ్ ఎస్ఐబి మాజీ చీఫ్ అందించానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అప్పటి ఎస్పీతో పాటు అప్పుడు ఉన్న ఉన్నతాధికారులందరూ కూడా సమాచారాన్ని చేరవేశానని చెప్పి కూడా ప్రణీత్ రావు వెల్లడించారు. అయితే ప్రణీత్ రావు చెప్పిన విషయాలను బట్టి మరొకసారి ప్రణీత్ రావుని విచారించాలని చెప్పి కూడా అటు పోలీస్ శాఖ భావించింది. ఈ నేపథ్యంలో తిరిగి కస్టడీలోకి తీసుకోవాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ నాంపల్లి కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. వారం రోజుల పాటు ప్రణీత్ రావుని తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి కూడా పేర్కొంటూ కోరుతూ అటు కోర్టుకు పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఏదైతే ప్రణీత్ రావు చెప్పిన విషయాలు ఉన్నాయో, ఉన్నతాధికారులు చెప్పిన వారికి ట్యాపింగ్ చేస్తానని చెప్పాడో ఆ మేరకు ఆ ఉన్నతాధికారులు కావచ్చు, అప్పటి ఉన్న ఈ ఈయన ఉన్న పై స్థాయి అధికారులను విచారించేందుకు అటు పంజగుట్ట పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. అవసరమైన పక్షంలో చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఒక మాజీ ఐఏఎస్ అధికారులు దాదాపు చాలా కాలం పాటు పనిచేశారు. అతని ఆధ్వర్యంలో ప్రణీత్ రావు పనిచేయడం జరిగింది. కాబట్టి అతను చెప్పిన దాన్ని బట్టి దాన్ని డాటా డిస్ట్రాయ్ చేయడంతో పాటుగా ట్యాపింగ్ చేశానని చెప్పి కూడా ప్రణీత్ రావు చెప్పాడు. కాబట్టి ఈ మేరకు చర్యలు తీసుకునేందుకు అటు పంజగుట్ట పోలీసులు సిద్ధమవుతున్నారు. భోగి.
Okay, thank you Ramesh.